ఫ్యాన్ వార్స్ వద్దని సినీ అభిమానులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు నిజంగా సినిమాను ప్రేమించే వాళ్లు ఇతర హీరోలను ద్వేషించారన్నారు విద్వేషాలు పెంచడం సరికాదన్న ఆయన కళ్లను కళాకారులను ప్రేమించాలన్నారు ఓజీ విజయోత్సవ వేడుకల్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ సినీ అభిమానులకు పలు సూచనలు చేశారు అన్న అభిమానులు చాలా చిన్నగా ఉంటుంది ఎందుకంటే సినిమా ఇస్ ఫర్ ఆల్ నాట్ జస్ట్ కన్ఫైన్ టు వన్ హీరో సంథింగ్ అందరు హీరోలు సినిమాలు చూస్తాను నేను అప్రిషియేట్ ఈచ్ అండ్ ఎవ్రీ హీరోస్ హార్డ్ వర్క్ మన కాంతారా కూడా టికెట్స్ చూడకూడదు అంటే మనం కలప కలిపేది మనం మన ఆర్ట్ ఫామ్ దయచేసి అసలు చేయకండి మీరు ఎప్పుడు నేను ఏం చూస్తానంటే పది మంది చేసిన తప్పుకి కోటి మందికి ఎలా అప్లై చేస్తాం ఆర్ట్ షుడ్ అస్ అస్ ఆర్ట్ ఆర్ట్ షుడ్ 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 నాట్ నాట్ డివైడ్ స్ప్లిట్ దిస్ ద బ్యూటీ ఆఫ్ అందుకని ఇది కట్ అక్రాస్ ఆల్ ద ద్రీస్ స్టేట్స్కి మన డిఫరెంట్ స్టేట్స్ కి వెళ్ళి ఈ సినిమా ఇంత ఘనంగా చేసుకున్నందుకు అంటే నేను నా కన్నీళ్ళు వచ్చి నిజంగా థియేటర్లో ఏడుస్తూ ఉంటే పాపం నేను మీకు ఎంత మీ ఆకలిని తీర్చలేకపోయిన బాధ ఉండేది నాకు ఎప్పుడు అది మీరు ఇది కదా కోరుకుంటే నేను ఇవ్వలేకపోయాను నాకు ఎప్పుడు బాధ ఉండేది బట్ నేను సినిమా కంటే పెద్ద చేస్తున్నాను నేను చేస్తుంది పాలిటిక్స్ టఫ్ జాన్ సినిమాల్లో విలన్స్ గొడవ అన్ని ఈజీ మంచిగా ఉండే రియల్ లైఫ్ అలా ఉండదు తలగిరిపోవచ్చు కూడా సెకండ్ హాఫ్ విలన్ తలగిరిపోయినట్టు బట్ ఐ వాస్ విలింగ్ టు టేక్ దాట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా రిస్క్ బికాస్ ఓన్లీ ఫస్ ద లవ్ ఫర్ మై నేషన్ నా ఇచ్చిన నా దేశం అండ్ అందరి హీరోల అభిమానులు కూడా నేనేం కోరుకున్నానంటే లెట్ మీ టెల్ యూ నేను మనస్ఫూర్తి చెప్తుంది ఆల్వేస్ ఐ లవ్ హోమి అడోర్ మీరు ఏ హీరో కానీ జూనియర్ ఇంటీయర్ గారి దగ్గర నుంచి కానీ అల్లు అర్జున్ దగ్గర నుంచి కానీ ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ చిరంజీవి గారు కానీ ఎవరైనా సరే రామ్ చరణ్ గారు కానీ నాని గారు కావచ్చు ఎనీ హీరో ఎనీ లాంగ్వేజ్ హీరో మనస్ఫూర్తిగా ఐ ఎంజాయ్ దర్ వర్క్ ఐ అప్రిషియేట్ దర్ వర్క్ ఎందుకంటే నేను ఆర్ట్ ని ప్రేమించేవాడిని మనసు ఇంకొక హీరోని ద్వేషిస్తున్నాడంటే ఇక్కడ మనసు సరిగ్గా లేదని అర్థం అందుకని నాకు అలాంటి ఇప్పుడు థాట్స్ ఉన్నాయి అందుకని అందరి హీరోల అభిమానులకి మై అడ్వైజెస్ ఇన్క్లూడింగ్ నా అభిమానులతో సార్ స్టాప్ డూయింగ్ దిస్ ఫ్యాన్ వాట్స్ స్టాప్ డూయింగ్ దిస్ ఫ్యాన్ వాట్స్ అనే మీకు ఎందుకు చెప్తాను ఎంత కష్టపడి పని చేస్తామో మీకు మేము తెలుసు ఎన్ని రాత్రులు ఇళ్ళల్లో ఎన్ని తిట్లు తింటామో ఎవరికి తెలుసు కొంతమంది అవసరం కోసం చేస్తాం ఈ ఫ్యాన్ వార్డ్స్లో దయచేసి సినిమాని చంపే కానీ షార్ట్ లైఫ్ అయిపోయింది సినిమాకి ఆరు రోజులు ఇదివరకు వంద రోజులు నూట యాభై రోజులు చూసుకుంటే ఫంక్షన్స్ చేసేవాళ్ళని ఇలాంటి ఇప్పుడు ఆరు రోజులకి అయిపోయింది సో దయచేసి ఫ్యాన్ వార్డ్స్ దయచేసి ఆపేసేయండి లెట్ ఇస్ అప్రిషియేట్ ఈచ్ అదో ఇంతేగాని ఇలా చూడకూడదు అలా ఉండకూడదు మీరు తిట్టుకుంటా ఉంటే సొసైటీలో అగ్లీనెస్ పెరిగిపోతూ ఉంది ఇట్ ఈస్ ఎవరికి మంచిది కాదు ఇది ఇది నా రిక్ నా రిక్వెస్ట్ ఆల్ మీరు ఎంత మారుతారో లేదని మీ విఘ్నతకు వదిలేస్తాను కానీ ఎప్పుడు నేను నా పరిధిలో నేను చేయగలిగే నేను చేస్తాను అందరి హీరోల అభిమానులను నేను గౌరవిస్తాను అందరి హీరోల అభిమానులని ప్రేక్షకులను చాలా గౌరవిస్తాను ఒక మంచి సినిమాలను ఆహ్వానిద్దాం ఆనందిద్దాం ఇఫ్ ఇట్ ఇన్స్పైర్స్ ఎస్ వీల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇఫ్ యూ డోంట్ లైక్ యూ డోంట్ హ్యావ్ టు డూ ఇట్